అందరికీ నమస్తే. శాకాహారి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మరి శాకాహారి తినడం వలన ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి, అసలు శాకాహారమే ఎందుకు ఆహారంగా తీసుకోవాలి మొదలైన విషయాలని తెలియజేయడానికి ఇప్పుడు మనతో పాటు ఉన్నారు సీనియర్ పిరమిడ్ మాస్టర్ ఇందిరా గారు. మేడం యొక్క అనుభవాలని తెలుసుకుందాం. మ్యామ్ నమస్తే.
నమస్తే అండి.
మేడం, ముందుగా మీ ధ్యాన పరిచయం.
నేను 1 ఇయర్ ఒక 8 మంత్స్ 1 ఇయర్ నుంచి సెప్టెంబర్‌లో స్టార్ట్ చేశానండి ధ్యానానికి వస్తున్నాను. అప్పుడు 40 డేస్ కంపల్సరీ 41 డేస్ తర్వాత ఇంకా కంటిన్యూ కూడా చేశాను. చేసిన తర్వాత నుంచి అప్పుడు నాకు ధ్యానం పైన చాలా ఇంట్రెస్ట్ కలిగింది. నాకు కూడా లోపల నుంచి మంచిగా అనిపించింది. కంటిన్యూ చేస్తున్నాను. కాకపోతే మధ్యలో గ్యాప్ ఇచ్చాను కొంచెం. స్టేట్స్‌కెళ్ళాను, మా అబ్బాయి వాళ్ళ దగ్గరికెళ్ళిన. అప్పుడు స్టాప్ అయిపోయింది. కొంచెం అంటే తగ్గింది. ఇక్కడ అందరి మధ్యలో సాధన ఎక్కువ జరగలేదు.
చేసినంత సాధన అక్కడ జరగలేదన్నమాట.
జరగనప్పుడు నాకు తేడా కనిపించింది.
ఓకే, ఆ తేడా అయితే మీకు తెలిసింది.
తెలిసింది. ఇంకా మళ్ళీ ఇక్కడికి వచ్చినప్పటి నుంచి దారిలో కూడా మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను.
మళ్ళీ కంటిన్యూషన్ అనేది స్టార్ట్ అయింది.
మంచిగా అనిపిస్తుంది మళ్ళీ.
సో మరి మీకు ఈ శాకాహారం అనేది ఎప్పుడు పరిచయం అయింది?
శాకాహారం అనేది మామూలుగా మనకు తెలుసు, కానీ పరిచయం అయింది మెడిటేషన్ చేసిన తర్వాత, ధ్యానం చేసిన తర్వాతే పరిచయం అయింది.
ధ్యానం వచ్చిన తర్వాత దాని యొక్క ప్రాముఖ్యత అర్థమైంది.
ప్రాముఖ్యత అర్థమైంది. నేను అందుకే తినాలని కూడా అనిపించలేదు. నాకైతే కంటిన్యూగా ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు ఇప్పుడు మంచిగా మనకు అనిపిస్తుంది కదా, అప్పుడు ఆటోమేటిక్గా తినాలనిపించలేదు మ్యామ్ నాకు.
సో మీకు లోపల నుండే ఎప్పుడైతే మీరు ధ్యానం చేశారో లోపల నుండే నాన్ వెజ్ తినొద్దు అనిపించింది మీకు.
అనిపించింది. అప్పటి నుంచి, చేసినప్పటి నుంచే.
సో శాకాహారి అయ్యారు. అప్పుడుకి మీకు ఇప్పటికి మీరు ఎలా మారారు? అంటే శాకాహారం కాకముందు ఇందిరా గారు, శాకాహారిగా మారిన ఇందిరా గారు అంటే మీరు ఏం చెప్తారు?
శాకాహారం మానక ముందు నాన్ వెజ్ తిన్నప్పుడు కొంచెం కోపంగా, ఎవరైనా ఏమైనా చెప్తే లేదు అట్లా కొంచెం కటువుగా మాట్లాడడము, ఇట్లాంటివి ఉండే. కోపం రావడము, అందరి మీద విసుక్కోవడం, ఏంటి ఇట్లా ఒకేసారి అనమాట అట్లా అనడము, అట్లా ఉండే. మళ్ళీ నాలో కూడా ఎవరైనా చెప్తే అన్నీ వినేదాన్ని. చాలామంది నాకు చెప్పేవాళ్ళు ఇట్లా ఇప్పుడు చుట్టాలలో అట్లా ఇట్లా అంటే మంచిగానే చెప్పేదాన్ని, అందరు నన్నే అడిగేవాళ్ళు. కానీ అప్పుడు చెప్పేదానికి ఇప్పుడు చెప్పేదానికి తేడా ఉంది. ఇప్పుడు ఇంట్లో కూడా నాకు కూడా ఇప్పుడు ఎవరేమైనా అన్నప్పుడు నేను కూడా రిటర్న్ మాట్లాడి గట్టిగా మాట్లాడి అప్పుడు గొడవ అవుతుంది కదా, మనం ఎదుటి వాళ్ళు మాట్లాడినప్పుడు మనం మాట్లాడితే గొడవ ఆ విధంగా అయ్యేది. ఇప్పుడు శాకాహారిగా మారినప్పుడు సరే. సరే. ఓకే. సరే అనడం. ఇంక మాటలు లేవనమాట. అక్కడి వరకు ఆగిపోవడం. ఎవరు ఏమన్నా గానీ ఎక్కువగా సెన్సిటివ్ అయ్యేదాన్ననమాట అప్పుడు. ఇప్పుడు ఎమోషనల్ అయ్యేదాన్ని.
ఎమోషనల్ అయ్యేవాళ్ళు.
ఇప్పుడు ధ్యానం వల్ల 2 శాకాహారం వల్ల, ధ్యానం వల్ల ఆ సెన్సిటివ్‌నెస్ అనేది పోయింది.
పోయి ఒక బ్యాలెన్స్ వచ్చింది. సో మీరు ఇందాక అన్నారు ఎమోషనల్ అయ్యేవాళ్ళం అంటే ఆ జంతువులు అవి కూడా ఆ పడుతున్న బాధ వేదన ఏదైతే ఉందో దాన్ని చనిపోతున్నప్పుడు ఆటోమేటిక్గా ఎవరైతే తింటారో వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు.
బ్యాలెన్స్ వచ్చింది. ఆ! మేడం. హ్మ్. హ్మ్.
అందుకే కదా మేడం మరి మీలో ఆ ఎమోషన్, చిన్నదాన్ని కూడా ఎమోషన్ అవ్వడం అవన్నీ జరిగాయని.
అన్ ఆ! హ్మ్.
సో ఇప్పుడు బ్యాలెన్స్గా ఉంటున్నారు.
అవును మేడం. అవును.
సో మరి ఇంకా ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి ఈ శాకాహారం ఫుడ్ తీసుకోవడం వల్ల?
ఎట్లా ఉంటదంటే మనకు నాన్ వెజ్ తిన్నప్పుడు అది అరగదు మేడం. తిన్న ఎక్స్‌పీరియన్స్ <chuckles> చెప్తున్నాను. కాకపోతే ధ్యానం నుంచి వచ్చినంక గురువుగారు చెప్పినట్టు అందరూ మాట్లాడుకుంటాం కదా!
అందరూ పిరమిడ్ మాస్టర్స్ మాటలే.
మాకు సార్ చెప్పినందుకు వెంకటేశ్వర సారు చెప్తారు. అందరూ మేమందరం తెలిసిపోయింది కదా! తెలిసినప్పటి నుంచి నాకు డిఫరెంట్ అంటే ఇంకా అంతే. మనము ఇదే ప్రశాంతంగా ఉండడము, తినకూడదని వేరే వాళ్ళకి చెప్పడము. ఇప్పుడు నేను ఇంట్లో తినకపోతే గూడా ఏమనట్లేరు. కొంచెం తినది, తినది అని చెప్తున్నారు. మళ్ళీ పక్క ఇప్పుడు మా ఆడబిడ్డలు గానీ, వీళ్ళు గానీ, "ఏంటమ్మా ఇది తినట్లేదంట." అయ్యో! ఎందుకు తినట్లేదే తిను తిను అని కాల్ చేయడము అట్లా అంటే, లేదక్క నాకు ఇష్టమైతే లేదు నేను తినట్లేదు. మీరు గూడా మానేయండి అని చెప్పేస్తున్నాననమాట. అంటే కొంచెం మొదటి నుంచి గూడా వాళ్ళు నేను తిన్నా ఏది తిన్నా లిమిట్‌గా ఎప్పుడో ఒకసారి తినేదాన్ని. వాళ్ళందరూ రోజు తిన్నా నేను అట్లా తినేదాన్ననమాట. వాళ్ళకి తెలుసు. ఆ! అంతేలే గాని తినదు గదా! అని ఆన్సర్ మొన్న 3 డేస్ బ్యాక్ గూడా కాల్ చేసి చెప్పింది. ఏంది నువ్వు తినట్లేదంట పండక్కు రా అంటే నేను రాను బోనలు ఎళ్తే ఇంక అంతా అదే ఉంటదనమాట. నేను రానక్క అని చెప్పేసిన. ఓహో!
సో అవతలి వాళ్ళ ఇంట్లో నాన్ వెజ్ వండుతున్నప్పుడు మీరు కూడా వెళ్ళడం మానేశారనమాట.
నువ్వు తినవు. హ్మ్. మానేసిన. అంటే మా దగ్గర ఎక్కువ నాన్ వెజ్ ఎక్కువుంటది మ్యామ్. చాలా రోజుల నుంచి నేను
అంటే పండగల్లో కూడా వండుతారనమాట.
పండగ కాదు మేడం. నేనెళ్తే కూడా వండుతారు. <chuckles> మామూలుగా ఒక్కరెళ్ళినా ఒక్క అమ్మాయి కాదు, అబ్బాయి కాదు, పెద్దవాళ్ళు కాదు ఎవరెళ్ళినా అంతే.
ఆహా!
వస్తున్నారని తెలిసి ఆటోమేటిక్‌గా వచ్చేస్తది ఇంట్లోకి. అట్లా అలవాటయిపోయి నాకు గూడా ఇంట్లోకి తెస్తే నాకు గూడా నచ్చదనమాట. అక్కడ గూడా ఇంగ నేను చేంజ్ అయిపోతానమాట. నాకు చెప్పకుండా తేవడము అబ్బా! వేరే వెజిటేరియన్ ఎన్నైనా చేసి పెడతాను. అది అనేసరికి నాకు ఇంట్రెస్ట్ చాలా తగ్గిపోయింది చేయడం గూడా. ఒక టైప్ ఆఫ్ ఇదైపోతది మేడం. తెస్తున్నారు, వస్తుంది అనంటే.
ఓకే. అంటే ఇప్పుడు ఎవరైతే తింటున్నారో బంధువుల ఇంటికి కూడా వెళ్ళడం మానేశారు నాన్ వెజ్ వండుతారు అంటే.
నాన్ వెజ్ వండుతారు. అన్ని విధాలుగా నాన్ వెజు అన్నీ కొంచెం తగ్గిపోయింది ధ్యానం చేసినప్పటి నుంచి. బాగా ఫోన్‌లు మాట్లాడడము, ఎక్కువ ఫోన్ మాట్లాడితే అన్నీ మన విషయాలన్నీ అట్లా మాట్లాడతాంగా అట్లా. ప్లస్ నేను గుజరాత్ ఎళ్ళడము, ముఖ్యంగా అయితే ఫోను మాట్లాడడం చాలా తగ్గించేసిన. ఎందుకంటే ధ్యానంలోకొచ్చి శాకాహారం చేసినందుకు ఎక్కువ మాట్లాడొద్దు. అన్నీ వేరే విషయాలు మాట్లాడుతున్నా. వేరే విషయాలు మాట్లాడినప్పుడు మన మైండు మాట్లాడకూడదు మానేసిన.
థర్డ్ పర్సన్ గురించి మాట్లాడడం మానేశారు.
అట్లాంటివి జరిగింది.
అంటే ఇప్పుడు ఈ శాకాహారం తీసుకోవడం వల్ల కూడా మీలో జరిగిన ఈ మార్పు అనుకోవచ్చు.
ఎళ్ళడం కూడా తగ్గించేసిన. మార్పు ఇది ఆ!
ఎందుకంటే ఇంకో పర్సన్ గురించి మాట్లాడొద్దు, మనం ఎంత అవసరమో అంతే మాట్లాడాలి అనే ఒక అవగాహన వచ్చింది మీకు.
హ్మ్. ఆ! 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 పక్కన ఇప్పుడు పక్కన కూర్చొని పక్క ఇంటి ఆవిడతో ఇలాంటియన్నీ తగ్గిపోయినాయి మేడం. అందరూ అడుగుతున్నారు, "ఏంటి కాల్ చేయట్లేదు, ఏం మాట్లాడట్లేదు, కాల్ చేయట్లేదు" అని అడుగుతున్నారు. ఏం మాట్లాడతాం ఇంకా అన్నీ మాట్లాడేసుకున్నాం కదా! ఇంకేం మాట్లాడతాం, ఎప్పుడు మాట్లాడినవే కదా! నేను అట్లాంటివి మాట్లాడుకోవద్దు. ఏదో కొద్దిగా మాట్లాడుకోవాలి రిలేషన్ అన్నప్పుడు అని చెప్తున్నా అనమాట వాళ్ళకి. అయితే ధ్యానం చేస్తున్నాను తెలిసినప్పటి నుంచి, ధ్యానానికెళ్తున్నావంట కదా! అది ఆ! ఎళ్తున్నా, మీరు కూడా ఎళ్ళండి అని నేను ఫోన్‌లో కూడా ఇద్దరు ముగ్గురికి చెప్పేసిన. ఎట్లా చేయాలి అనంటే చెప్పేసిన.
సో మరి మీ ధ్యానంలో అనుభవాలు చెప్పండి.
ధ్యానంలో అనుభవాలు మ్యామ్ నాకు ఒక 15 డేస్ వరకు కాళ్ళు నొప్పి, కూర్చోలేనేమో అట్లా అట్లా అనిపించింది. అప్పుడు నాకు మెడ నొప్పి, చేయి నొప్పి ఉండే. కూర్చున్నప్పుడే నాకేంటో అంతసేపు కూర్చున్నా గానీ లేసి ధ్యానం అయిపోయేసరికి కళ్ళు తెరవడానికి రాకపోతుండే. సారు కళ్ళు తెరిచి కళ్ళ పైన చేతులు పెట్టుకోండి అన్నప్పుడు రాకపోతుండే. తొందరగా ఓపెన్ అవ్వకపోతుండే. ఫిక్స్ అయిపోతుండే. ఇట్లా కాళ్ళు, చేతులు ఫ్రీజ్ అయిపోయినట్టు అయిపోతుండే. మళ్ళీ కొన్ని సార్లు ఒకసారి నేనెందుకో అందరూ వచ్చిన తర్వాత వచ్చిన చైర్ లేదు. అటు సైడ్ కూర్చున్నా. అటు సైడు సార్ కాకుండా అక్కడ కూర్చున్నప్పుడు చాలా కొద్దిసేపట్లో మేడం 5 మినిట్స్, 10 మినిట్స్‌లో నేను సైలెంట్ అయిపోయినా. నాకేం అర్థం కావట్లేదు. తలలోంచి బ్రహ్మరంధ్రం గుండా తలలోంచి ఒక హోల్ ఏర్పడినట్టు ఉండి అందులోంచి కాఫీ కలర్ లిక్విడ్ ఇట్లా తీస్తూనే ఉన్నారు మేడం. ఎంత తీస్తున్నారు, ఎవరు తీస్తున్నారో నాకు అర్థం కాలేదు. అది నాకు చాలా ఏంది? ఏంది? ఏమైతుంది? అని అనుకున్నా గానీ కళ్ళు తెరవడానికి రావట్లేదు. అట్లయింది మేడం. అదొకటి బాగా ఇదనిపించింది.
మర్చిపోలేని అనుభవం.
మర్చిపోలేని అనుభవం. మళ్ళీ నాకు ప్రకృతిలో వెళ్ళి చేయాలంటే సార్‌కి కూడా 2, 3 సార్లు చెప్పాను. సార్ బీహెచ్ఎల్‌కి పోదాం, అక్కడ పార్క్ ఉంటది. ఇక్కడ ఇట్లా అని అన్నానమాట. అట్లా ఇష్టం. అయితే మా అబ్బాయి దగ్గర పోయినప్పుడు ఆ కోరిక తీరింది నాకు. మా అబ్బాయికి చెప్పి మమ్మీకి అమ్మకి ఇంట్రెస్ట్ అని చెప్పేసి ఆటో పెట్టి నన్ను పంపించినారు.
చక్కగా ప్రకృతిలో ధ్యానం చేసుకున్నారు.
ఎక్కడ బీచ్‌కి. బీచ్. ఆ! అసలు అక్కడ చాలా మంచిగా అనిపించింది మేడం. 11 డేస్ చేసినా కావాలనేసి.
యా.
చాలా మంచిగా అనిపించింది.
సో మరి మీరు శాకాహార ర్యాలీలలో పాల్గొన్నారా?
శాకాహార ర్యాలీలో ఫస్టు నేనిక్కడ లేను కాబట్టి చాలా మిస్ అయ్యాను మ్యామ్ నేను. ఒక 6 మంత్స్ అట్లా మా అబ్బాయి దగ్గర గుజరాత్‌లో ఉన్నాను. బాగా నేను నవంబర్ లాస్ట్‌లో వెళ్ళాను. డిసెంబర్‌లో ఇక్కడ కడ్తాల్లో ఉండే కదా! అప్పుడు చాలా అంటే చాలా మిస్ అయినా. ఇంకా మొన్న ఇక్కడ మన బీరంగూడ నుంచి ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. అందులో పాల్గొన్నా.
ఆ ర్యాలీలో పాల్గొన్నారు.
పాల్గొన్నా.
సో ఎలా అనిపించింది శాకాహార ర్యాలీ?
సో, మంచిగా అనిపించింది మేడం. అప్పుడు నాకు ఇప్పటికీ కాలు నొప్పి ఉంది, నడవలేను. సగం దూరం నడిచి సరుకు చెప్పి వెళ్ళిపోదాం అనుకున్నా. కానీ నేను మర్చిపోయినా. నడిచిన. అదేం పెద్ద ఎక్కువ స్పీడ్‌గా కాదు, నడిచినా మంచిగా అనిపించింది. శాకాహార ర్యాలీ చేస్తే అవేర్‌నెస్ వస్తది. మన ఎంతమంది ఏంటి ఇది అని అందరూ చూడడము, బయటికి రావడము ఇట్లా తెలిసిపోతుంది. ఈ విధంగా అయినా జనాలు కొంతమందైనా ఒక ఈసారికి కొంతమంది చూసి
అసలు శాకాహారం వల్ల ఏం జరుగుతుంది అని కొంతమందికైనా తెలుస్తుంది ఇలా ర్యాలీలు తీయడం వలన.
తెలుసు. ఇట్లా చేస్తే బాగా అనిపించింది ఆ విధంగా. నాకు ర్యాలీలో పాల్గొన్నందుకు మంచిగా అనిపించింది. ఒక ఒక మంచి నాకు ఇష్టమైన పని చేసిన అనిపించింది.
బాగుంది. ఒక తృప్తి కలిగిందనమాట, నా వల్ల నేను కూడా ఒక మంచి కార్యం కోసం పాల్గొన్నాను అనేది.
తృప్తి కలిగింది. హ్మ్. హ్మ్.
ఓకే, అప్పుడు మనకి కొన్ని స్లోగన్స్ చెప్తారు మేడం, దాంట్లో మీకు ఏది మీరు
హ్మ్. హింస చోడో హంస పకడో, అది బాగా నచ్చింది నాకు. అది కరెక్ట్ కదా మేడం. అన్నీ అమృతహారము అది కూడా కరెక్ట్. కానీ ఇది బాగా ఇది నేను ఎక్కువ శాతం వినలేదు మేడం. మొన్ననే విన్నా ఈ స్లోగన్ అనేది.
శాకాహారం గురించి చెప్పారు, ధ్యానం గురించి చెప్పారు.
ధ్యానం గురించి ఫస్ట్ చెప్పాను. శాకాహారం నుంచి నాకు కూడా మొన్న కొన్ని రోజుల నుంచి తెలుసు కానీ నేను ఎంటర్ అయితేనే నాకు బాగా మొత్తం
సో మీరు శాకాహారి అయితేనే చెప్తే పట్టుత్వం వస్తుందని
వస్తుంది. ఏదైనా మనం చేసిన తర్వాత ఆచరిస్తే బావుంటదనేసి చెప్పాను.
ఆచరిస్తే. సో మరి మీ ఇంట్లో చాలామంది ఉంటారు కదా, మీరు ఇలా ఉన్నప్పుడు మీకు ఎందుకు నువ్వు తినొచ్చు కదా అని మీకు ఒత్తిడి ఎప్పుడైనా ఎదుర్కొన్నారా?
చాలా. తిను ఇట్లా అని అంటారనమాట. లేదక్క నేను తినను. నేను తినేసిన ఆల్రెడీ. నేను పిల్లలతోని తినేసేదాన్ననమాట అప్పుడు. చాలామంది పిల్లలు ఉండేవాళ్ళు. మా తోటికోడలు వాళ్ళ పిల్లలు.
నేను భోజనం చేసేసాను అని చెప్పేవాళ్ళు అనమాట.
ఆ! పిల్లలతోని నేను చేసేస్తానని చెప్పేదాన్ని.
Thank you ma'am, thank you so much. మరి ఎంతో చక్కగా మీ ధ్యాన పరిచయాన్ని, శాకాహారం వల్ల మీకు ఎలాంటి చేంజెస్ వచ్చాయి అనేది ఎంతో అద్భుతంగా తెలియజేశారు. Thank you ma'am, thank you so much.
Thank you అండి. ఈ అవకాశం ఇచ్చిన PMC ఛానల్‌కి నా హృదయపూర్వక నమస్కారాలు.
సో వ్యూవర్స్, మరి శాకాహారం యొక్క ప్రాముఖ్యత, శాకాహారం తీసుకుంటే ఎంత ఉపయోగాలు ఉంటాయనేది ఎంతో చక్కగా తెలుసుకున్నాం. మరొక ఎపిసోడ్లో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.